అందరికీ నమస్కారం. ఇన్నోవేషన్ అంటే ఆవిష్కరణ. ఈ మాట వినగానే మన మైండ్లో ఏం మెదులుతుంది? ఏదో ఒకే ఒక్క మెరుపులాంటి ఆలోచనతో ప్రపంచాన్ని మార్చేయడం కదూ? కానీ గొప్పతనాన్ని సాధించడానికి ఇంకో మార్గం కూడా ఉంది. ఈరోజు మనం ఆవిష్కరణ వెనుకున్న ఈ రెండు అద్భుతమైన మార్గాల గురించి మాట్లాడుకోబోతున్నాం.
అసలు నిజమైన ఆవిష్కర్త అంటే ఎలా ఉంటారు? ఈ ప్రశ్న అడగ్గానే మనలో చాలామందికి ఒకే రకమైన చిత్రం కళ్లముందు కదులుతుంది. అదేంటంటే, ఒక గ్యారేజ్లో పనిచేస్తూ ఉన్నట్టుండి వచ్చిన ఒకే ఒక్క ఆలోచనతో టెక్ ప్రపంచ గతిని మార్చేసే ఒక యువ మేధావి. అవును, అచ్చం పికాసో లాంటివాళ్లు. ఆయన తన 20లలోనే క్యూబిజంతో కళాప్రపంచాన్నే మార్చేశారు. లేదా స్టీవ్ జాబ్స్, ఆయన కూడా చాలా చిన్న వయసులోనే పర్సనల్ కంప్యూటర్ అనే విప్లవాత్మకమైన ఆలోచనతో ముందుకొచ్చారు. ఇలాంటి వారిని మనం యంగ్ జీనియస్ అని పిలుస్తాం.
కానీ ఈ యంగ్ జీనియస్ అనేది కథలో సగభాగం మాత్రమే అయితే, నిజానికి ఆవిష్కరణకు మరో మార్గం కూడా ఉంది. అది మనకు అంతగా తెలియనిది, పైకి అంత ఆర్భాటంగా కనిపించనిది, కానీ అంతే శక్తివంతమైనది.
ఈ రెండో మార్గాన్ని మనకు పరిచయం చేసింది ప్రముఖ ఆర్థికవేత్త డేవిడ్ డబ్ల్యూ. గేలెన్సన్. ఆయన కళలు, సైన్స్, టెక్నాలజీ ఇలా ఎన్నో రంగాల్లోని వందలాది ఆవిష్కర్తలను అధ్యయనం చేసి ఒక అద్భుతమైన నిజాన్ని మన ముందుకు తెచ్చారు. నైపుణ్యానికి రెండు విభిన్న మార్గాలున్నాయి.
అంటే సింపుల్గా చెప్పాలంటే సృజనాత్మకతకు వయసుతో గాని ఒక నిర్దిష్ట ఫీల్డుతో గాని సంబంధం లేదు. దానికి ఒకే ఫార్ములా అంటూ ఏదీ లేదు. ఈ ఒక్క ఆలోచనే మన దృక్పథాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
ఇందులో మొదటి మార్గం భావనాత్మక ఆవిష్కరణ. ఈ కోవకు చెందినవాళ్లు ఒక పెద్ద, ధైర్యమైన ఐడియాతో వస్తారు. దాన్ని చాలా వేగంగా అమలు చేసి కెరీర్ మొదట్లోనే అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. అందుకే వీళ్లను పరుగు పంద్యంలో స్ప్రింటర్లతో పోల్చవచ్చు.
ఇక రెండో మార్గం ప్రయోగాత్మక ఆవిష్కరణ. ఇది దానికి పూర్తిగా భిన్నం. వీళ్ళు స్ప్రింటర్లు కాదు, మ్యారథాన్ రన్నర్లు. నెమ్మదిగా ఏళ్ల తరబడి ప్రయోగాలు చేస్తూ తప్పుల నుండి పాఠాలు నేర్చుకుంటూ ముందుకు సాగుతారు. వీరి అత్యుత్తమ ఆవిష్కరణలు కెరీర్ చివరి దశలో వెలుగులోకి వస్తాయి.
ఈ రెండు శైలుల మధ్య తేడాను ఒక్కసారి చూడండి. ఒకవైపు విప్లవాత్మక వేగం, మరోవైపు నిధానమైన, క్రమమైన పురోగతి. ఒకరు కెరీర్ ప్రారంభంలోనే వెలిగిపోతే, ఇంకొకరు తమ కెరీర్ చివరి దశలో శిఖరాలను అందుకుంటారు. ఉదాహరణకు కళారంగంలో చూస్తే పికాసో మొదటి రకం. అదే తన జీవితాంతం ప్రయోగాలు చేసిన సెజాన్ రెండో రకం.
సరే, ఈ రెండు శైలుల గురించి అయితే తెలుసుకున్నాం. మరి ఒకరి సహజ శైలి ఏది? దాన్ని గుర్తించటం ఎలా? ఇప్పుడు సిద్ధాంతం నుండి స్వీయ అవగాహన వైపు వెళ్దాం.
ఒకరి సహజ శైలిని అర్థం చేసుకోవటానికి ఈ ప్రశ్న చాలా ముఖ్యం. ఒక్కసారి ఆలోచించండి. పని చేసేటప్పుడు పెద్ద, సాహసోపేతమైన ఐడియాల వైపు మొగ్గు చూపుతారా? లేక చిన్న చిన్న మెరుగుదలలతో నెమ్మదిగా స్థిరంగా ముందుకు వెళ్లడం ఇష్టపడతారా?
సరే, మన సహజ శైలిని అర్థం చేసుకోవడానికి ఇక్కడ కొన్ని మార్గాలున్నాయి. గతంలో విజయవంతమైన ప్రాజెక్టులను విశ్లేషించుకోవడం, కొన్ని వ్యక్తిత్వ అంచనాలను ప్రయత్నించడం, లేదా రోజు మన పని విధానాలను జర్నలింగ్ చేయడం ద్వారా మన బలాలు ఎక్కడున్నాయో స్పష్టంగా తెలుసుకోవచ్చు.
మన శైలిని గుర్తించడం ఒక ఎత్తు అయితే, దాన్ని మన విజయానికి ఒక శక్తివంతమైన వ్యూహంగా మార్చుకోవడం మరో ఎత్తు. దానికోసం ఒక యాక్షన్ ప్లాన్ ఉంది, అదెలాగో చూద్దాం.
ఈ ప్రణాళికలో 4 ముఖ్యమైన దశలున్నాయి. మొదటిది మన బలాలకు సరిపోయే ప్రాజెక్టులను ఎంచుకోవడం. రెండవది మనలాంటి శైలి ఉన్న గొప్పవాళ్ల జీవితాలను అధ్యయనం చేయడం. మూడవది మన శైలికి తగ్గట్టు ఒక రోడ్ మ్యాప్ సృష్టించుకోవడం. అంటే భావనాత్మక ఆవిష్కర్తలు స్వల్పకాలిక లక్ష్యాలు పెట్టుకుంటే, ప్రయోగాత్మక ఆవిష్కర్తలు దీర్ఘకాలిక వ్యూహాలు రచించుకోవాలి. ఇక చివరిగా మనకు సరిపడే సృజనాత్మక అలవాట్లను పెంపొందించుకోవడం.
అయితే ఈ ప్లాన్లో అన్నిటికన్నా ముఖ్యమైన ఒక పవర్ఫుల్ స్టెప్ ఉంది. అదేంటంటే మనకు పూర్తి భిన్నమైన శైలి ఉన్నవాళ్లతో కలిసి పనిచేయడం. ఒకరి సాహసోపేతమైన ఆలోచనలకు మరొకరి స్థిరమైన పనివిధానం తోడైతే అద్భుతాలు జరుగుతాయి. ఇది రిస్క్ మరియు స్థిరత్వాన్ని చక్కగా బ్యాలెన్స్ చేస్తుంది.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయమేంటంటే, ఒకరి ఇన్నోవేషన్ శైలి అనేది జీవితాంతం ఒకేలా ఉండదు. మన అనుభవాలు, మారుతున్న పరిస్థితులతో పాటు అది కూడా మారవచ్చు. అందుకే ఎప్పటికప్పుడు మనల్ని మనం పరిశీలించుకుంటూ కొత్త పద్ధతులకు అనుగుణంగా మారడం చాలా అవసరం.
సరే, ఇదంతా విన్నాక మనకేం అర్థం కావాలి? అసలు గొప్పతనం గురించి మన ఆలోచనా విధానం ఎలా మారాలి?
చివరిగా చెప్పేది ఒక్కటే, గొప్పతనానికి ఒకే ఒక్క దారి లేదు. అసలైన విజయం రహస్యం మనల్ని మనం తెలుసుకోవటం, మన సహజ శైలిని నమ్మడం, దాన్ని జాగ్రత్తగా పట్టుదలతో పెంచుకోవడం. మరి ఒకరి నైపుణ్యాన్ని అన్లాక్ చేసే మార్గం ఏది? వేగవంతమైన స్ప్రింటరా లేక స్థిరమైన మ్యారథానా? ఈ ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం.